telugu మన భాష, మన సంస్కృతి, మన గుర్తింపు. భాష అనేది ఒక జీవశక్తి. మన భావోద్వేగాలకు, మన ఆలోచనలకు, మన గుర్తింపుకు ఆధారం. ప్రతి సంవత్సరం ఆగస్టు 29న మనం జరుపుకునే తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మన తెలుగు తల్లి గురించి, మన భాష గొప్పతనాన్ని గురించి తెలుసుకుందాం. తెలుగు ప్రపంచంలో అత్యంత మధురమైన భాషలలో ఒకటి. దక్షిణ భారతదేశంలోని మూడు ప్రధాన ద్రవిడ భాషలలో ముఖ్యమైనది. తెలుగు అనేది దాదాపు 9 కోట్ల మంది మాతృభాష. ఇది భారత రాజ్యాంగం ప్రకారం ప్రాధాన్యత గల 22 భాషలలో ఒకటి. తెలుగు భాషకు సంగీతాత్మకత, సాహిత్య సంపద మరియు సాంస్కృతిక ప్రాచీనత ఉన్నవి. తెలుగు భాషా దినోత్సవం ఎవరి జ్ఞాపకార్థం మనం జరుపుకుంటామంటే gidugu వెంకట రామమూర్తి పంతులు గారు. ఆయన ఆగస్టు 29, 1863లో జన్మించారు. తెలుగు భాషకు ఆయన చేసిన సేవకు వ్యవహారిక భాషా ఉద్యమ పితామహుడిగా బిరుదు వచ్చింది. అప్పటి వరకు విద్యలో ఉపయోగించే పాండిత్యాన్ని, తెలుగు అన్నిటినీ పక్కన పెట్టి సాధారణ ప్రజలకు అర్థమయ్యే వ్యవహారిక తెలుగు కోసం పోరాటం చేశారు gidugu వెంకట రామమూర్తి పంతులు గారు. ఆయన భావన ఏమిటంటే, భాష అంటే ప్రజల మధ్య విభజన కాదు, అనుసంధానం కలిగి ఉండాలి అంటారు. తెలుగు భాష ఎందుకు ఇంత విశేషం? తెలుగు లిపి దక్షిణ ఆసియాలోనే అత్యంత ప్రాచీనమైన లిపుల్లో ఒకటి. సాహిత్యం నన్నయ్య, తిక్కన, ఎర్రప్రగడల నుండి విశ్వనాథ సత్యనారాయణ వరకు గొప్ప కవులు, రచయితలు ఉన్న గొప్ప సాహిత్యం మన తెలుగు సాహిత్యం. తెలుగు చిత్రకళ, నాటక కళ. తెలుగు భాషలో గొప్ప నాటక రచనలు, చారిత్రక గాథలు, జానపదాలు ఉన్నాయి. తెలుగు సినిమా, తెలుగు సంగీతం కూడా ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకుంటున్నాయి. ఈ రోజుల్లో మన మాతృభాష పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే, పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం పెరిగిపోతుంది. తెలుగు పాఠాలు క్రమేపీ తగ్గిపోతున్నాయి. ఇంటింటా పిల్లలు తెలుగులో మాట్లాడడం అనేది తగ్గిపోతుంది. ఇతర భాషల ప్రభావం వల్ల మనం తెలుగు పదాలను వదులుకుంటున్నాం. భాషను మర్చిపోతే మన మూలాలను మర్చిపోతున్నట్లే. తెలుగు భాష పరిరక్షణలో మనం చేయగల చిన్న చిన్న మార్పులు ఏమిటంటే, ఇంట్లో పిల్లలతో తెలుగులో మాట్లాడాలి. పుస్తకాలు చదవడం, సాహిత్యాన్ని అభినందించగలగడం చేయాలి. తెలుగు పాటలు, నాటకాలపైన ఆసక్తి కలిగి ఉండాలి. సోషల్ మీడియాలో తెలుగు భాషలో పోస్టులు చేయడం మంచిది. తెలుగు భాషను ప్రేమించడం, అభివృద్ధి చేయడం మన బాధ్యత. తెలుగు భాష ఒక గర్వకారణం. తెలుగు అనేది మన సంపద. మన తరం దానిని నిలుపుకోవాలి, పెంపొందించాలి, భవిష్యత్తు తరాలకి అలాగే అందించాలి. భాష మిగిలితే జాతి మిగులుతుంది. భాష అనేది పోతే మన మనుగడే ప్రశ్నార్థకం.
ఈ తెలుగు భాష దినోత్సవం సందర్భంగా మనమందరం ప్రతిజ్ఞ చేద్దాం. మన తెలుగు భాషను ప్రేమిద్దాం, పరిరక్షిద్దాం, మరింతగా దానిని అభివృద్ధి చేద్దాం. తెలుగువాడివై పుట్టినందుకు గర్వించు, తెలుగువాడివై ఎదిగినందుకు తల ఎత్తుకు జీవించు. ప్రపంచంలో ఉన్న తెలుగువారందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. జై తెలుగు తల్లి. తెలుగు తల్లికి నా వందనం, పాదాభివందనం.